బద్ధకంతో కోల్పోయిన ఐదు నిమిషాలు యుద్ధం చేసి కూడా సంపాదించుకోలేరు. బిచ్చగాడికైనా బిల్ క్లింటన్ కైనా రోజుకి ఇరవై నాలుగు గంటలే. వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకునే విధానాన్ని బట్టే సొసైటీలో వాళ్ళ స్థానం ఏంటో నిర్ణయించబడుతుంది. ఒక తెలివిగల వాడు తన టైంని ఒక ప్లానింగ్ తో సక్సెస్ రీచ్ అవ్వడానికి యూజ్ చేసుకుంటాడు. అట్ the same time ఒక మూర్ఖుడు ఇతరుల గురించి మాట్లాడుతూ వాళ్ళు చేసిన పనులను కామెంట్ చేస్తూ తన టైం వేస్ట్ చేసుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే టైం మీ చేతిలో ఉన్న ఒక గొప్ప ఆయుధం. దాన్ని మంచి కోసం వాడుకుంటారా చెడు కోసం వాడుకుంటారా అనేది మీ విజ్ఞత. But don't waste the time. బద్ధకంతో కోల్పోయిన ఐదు నిమిషాలు యుద్ధం చేసి కూడా సంపాదించుకోలేరు.
మీ లైఫ్కి బాధ్యులెవరు? ఒక మనిషికి దక్కాల్సింది దక్కకపోయినా, ఏదైనా ఫెయిల్యూర్ ఎదురైనా తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ, అంటే పేరెంట్స్, టీచర్స్, గవర్నమెంట్, సొసైటీ, చివరికి దేవుడితో సహా ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేస్తారు, ఒక్కరిని తప్ప. విషయం ఏంటంటే ఆ ఒక్కరే తన లైఫ్లో జరిగే మార్పులన్నిటికీ కారణం. అది మీరే. ఎస్, మీ లైఫ్లో జరిగే మార్పులన్నింటికీ కర్త, కర్మ, క్రియ అన్నీ మీరే. నిన్న మీరు తీసుకున్న నిర్ణయాల యొక్క ఫలితమే ఈ రోజు మీరు అనుభవిస్తున్న ఈ లైఫ్. సక్సెస్ అయితే మీ గొప్ప, ఫెయిల్ అయితే పక్కవాడు తప్పు అనకండి. మీ ఫెయిల్యూర్ని మీరు యాక్సెప్ట్ చేయండి, నేర్చుకుంటూ ముందుకెళ్ళండి. No one is perfect. ప్రతి సక్సెస్ వెనుక చాలా ఫెయిల్యూర్స్ ఉంటాయనే సంగతి తెలుసు కదా. ఎప్పుడైతే మీరు పక్క వాళ్ళని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడే మీ ఎదుగుదల ఆగిపోతుంది. తన లైఫ్లో జరిగే మంచి చెడు అన్నిటికీ బాధ్యత వహించేవాడే నిజమైన ఛాంపియన్. కష్టపడాలి, కష్టపడితే తప్ప ప్రోగ్రెస్ ఉండదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళందరిలో ఉండే ఒకే రకమైన ఫిలాసఫీ ఇది. ఎందుకంటే మనం బిజీగా ఉంటే చాలు అనుకుంటాం. బిజీ కాదు, ప్రొడక్టివ్గా ఉండాలని ఎవరూ చెప్పరు. ఒక లేబరు పన్నెండు గంటలు ఎండలో పనిచేస్తాడు. ఒక ఆంటర్ప్రెన్యూర్ నాలుగు గంటలు ల్యాప్టాప్ ముందు కూర్చుంటాడు. ఇక్కడ ఇద్దరూ కష్టపడ్డారు, కానీ రిటర్న్స్ మాత్రం నాలుగు గంటలు ప్లాన్తో పనిచేసిన వ్యక్తికే ఎక్కువ. మీరు పది గంటలు పనిచేస్తే గొప్పతనం కాదు, రెండు గంటల్లో ఎక్స్ట్రాడినరీ అవుట్పుట్ ఇస్తే అది మీ బ్రిలియన్స్. డైరెక్షన్ లేని హార్డ్ వర్క్ ఒక సర్కిల్లో చేసే రన్నింగ్ లాంటిది. స్మార్ట్ వర్క్ లో ఒక క్లారిటీ, ఒక డెస్టినేషన్ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరూ కష్టపడతారు, కానీ ఎవరైతే తెలివిగా కష్టపడతారో వాళ్ళే ముందుగా ఎదుగుతారు. పశువుకి తింటే బలం, మనిషికి ఉంటే బలం అంటారు పెద్దవాళ్ళు. అది నిజమే. ఒక పశువు నిబ్బరంగా నిలబడాలంటే మంచి తిండి ఉంటే సరిపోతుంది, కానీ మనిషి నిలబడాలంటే డబ్బు కావాలి. ఈ రోజుల్లో బలం అంటే శరీరం కాదు, బ్యాంక్ బ్యాలెన్స్. డబ్బున్న వాడికే గౌరవం, శక్తి, అవకాశాలు ఉంటాయి. ఒక పేదవాడు ఒక మాట చెప్తే ఎవ్వరూ వినరు. అదే మాట ఒక కోటీశ్వరుడు చెప్తే అవును సార్ అంటారు. డబ్బుంటే నీ నిశ్శబ్దానికి కూడా అర్థం ఉంటుంది. మనిషికి బలం మాటల్లో ఉంటుంది, గౌరవం గుణంలో ఉంటుంది, సంబంధాలు నిజాయితీని బట్టి నిలబడతాయి. కానీ ఇప్పుడు డబ్బుంటేనే ఇవన్నీ ఉంటున్నాయి. విలువ కోసం మాత్రమే కాదు, మీ లైఫ్లో ప్రెషర్ తగ్గాలన్నా మీరు ఆర్థికంగా ఎదగాల్సిందే. అందుకే డబ్బు గురించి వినండి, చదవండి, తెలుసుకోండి, సంపాదించండి.